నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఆకుకూరల్లో చాలా విటమిన్స్ కలిగిన బచ్చలి కూర కాస్త వెనకబడింది, కానీ దీనిలో ఉన్న పోషకాలు ఏ ఆకుకూరలో లేవని చెప్పొచ్చు. బచ్చలి ఆకు పులుసు చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా మన వంటింట్లో పాత తరంగా చేసేసుకుందాం. 2 కట్టలు బచ్చలి కూర శుభ్రంగా కడిగి తురిమి పక్కన పెట్టుకోండి. ఉల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, మినప్పప్పు. ఉల్లి మీ ఇష్టం అండి. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని మనం కర్రీ చేసుకోవటానికి ఒక గంట ముందు ఒక దోసెడు వేరుశనగలు నానబెట్టి ఇలా ముద్ద చేసి పక్కన పెట్టుకోండి. పచ్చి వేరుశనగలేనండి, వేయించిన అవసరం లేదు. ఈ ఉల్లి మీ ఆప్షన్ అండి, ఉల్లి లేకుండా కూడా చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నవి 2 స్పూన్లు నూనె వేసి కడాయిలో తాలింపులో జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఈ కర్రీకి వెల్లుల్లి, ఉల్లి కంప్లీట్ మీ ఆప్షన్ అండి. వేసుకుని బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఉల్లి వేయకూడదు అన్నప్పుడు ఒక కప్పు క్యాబేజ్ తురుము కూడా వేసుకోండి. ఇది బాగా వేగనిచ్చి ఉప్పు, పసుపు కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి కాస్త వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బచ్చలి ఆకు వేసేసుకోవాలి. గోంగూర తల్లి లాంటిదండి, దాని వాల్యూస్ చాలా ఉన్నా కానీ బచ్చలి కూర తండ్రి అండి. ఎందుకో కాస్త వెనకబడ్డాడు ఎందుకో మరి. బచ్చలి కూర అంటారు కానీ బచ్చలి కూరలో చాలా విటమిన్స్ ఉన్నాయి. కనీసం వారంలో ఒక్కరోజైనా సరే ఎదిగే పిల్లలకి పెట్టండి, ఐరన్ డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర వీటి నాలుగుని ఎక్కువ వండుతారు కానీ బచ్చల కూరని తక్కువ వండుతారు. ఎందుకంటే బలంగా మనం ఎదుగుతామని చెప్పి భయపడి మనకి నేర్పట్లేదన్నమాట. కంపల్సరీగా బచ్చల కూర ఎదిగే పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. బాగా వేగిన బచ్చలి కూరలో ముందుగా రుబ్బి పెట్టుకున్న వేరుశనగ ముద్ద, పచ్చిదండి. బచ్చలి ఐరన్, వేరుశనగ పప్పు ఐరన్, ప్రోటీన్ కూడా.
ఎలాంటి నీరు యాడ్ చేయట్లేదు, బచ్చల్లో వచ్చిన నీరుతో పాటు మొత్తం ఉడికిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు ముందుగా మనం చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అండి, ఎక్కువ అక్కర్లేదు, తీసుకుని నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇది పులుసు అంటే పులుపు వేసాం కాబట్టి పులుసు అనాలి కానీ గ్రేవీ కర్రీ లాగానండి. ఒక 2 to 5 మినిట్స్కి మొత్తం ఉడికిపోతుంది. ఈ చింతపండు రసం వేసేసుకుందాం. బాగా వేసి దీనికి ఆకుకూరలకి వేటికైనా ఎక్కువ పైనుంచి కారం వేసే కన్నా పచ్చిమిర్చి కారమే, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయ కారమే మంచిదండి. టేస్ట్ కూడా అదే పెరుగుతుంది. నేను పైనుంచి రెడ్ చిల్లీ పౌడర్ ఎంత వేసినా కూడా ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. తాలింపులో వేగిన పచ్చిమిర్చి కారం రుచినిస్తుంది అన్నమాట. ఇప్పుడు చిన్న చిట్కా, మనం ఎప్పుడైతే వెల్లుల్లి వేరుశనగ పలుకులు ఎక్కువ వేస్తాం కదా, చిన్న బెల్లం ముక్క వేయాలండి. అప్పుడు వేరుశనగల్లో ఉన్న దోషం పోతుంది. మనకి కఫం పట్టేసి అలా ఉండదు కదా. చిన్న బెల్లం ముక్క, చిన్న తీపి రుచి వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది. అంతే అండి. ఈ టైప్లో ఎవరైనా చేయకపోతే చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. బచ్చల కూర పులుసు కూర రెడీ. ఇది రాగి సంకటి, రైస్, రోటీ, చపాతీ దేనికైనా కూడా సూపర్ టేస్ట్. ఈరోజు నేను సజ్జబొవ్వ అంటే గంటి అన్నం అండి. టేస్ట్ మటుకి సూపర్ లెవెల్. మా నాయనమ్మ రెసిపీ ఇది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. పాతకాలపు వంటలు తయారీ విధానం, బచ్చలి కూర పులుసు.